హలో హాయ్ అండి, welcome to Subbu World. ఇప్పుడు మనము చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసుకుందాము. సింపుల్ వేలో, ఈజీగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూకుడు పెట్టుకొని 3 పావుల ఆయిల్ పోసుకొని ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట అన్నాక 2 పచ్చిమిర్చి, ఒక హాఫ్ కప్పు ఉల్లిగడ్డ వేసుకొని అవి కూడా వేయించుకోవాలి. కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు వేయించుకొని ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని నేను ముప్పావు కిలో అంటే 3 పావు కిలోల చిక్కుడుకాయ తీసుకున్నాను. దాన్ని ఇప్పుడు వేసేసుకుందాం. అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను 3 టమాటాలు తీసుకున్నాను. కొంచెం మరి పొడి పొడిగా ఉండకుండా కొంచెం కలుపుకోవడానికి బాగుంటుంది రైస్లో. ఇంకా ఒక 2 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల ఉప్పు వేసుకొని ఇప్పుడు కలిపేసుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ ఉంచేసుకొని మూత తీసేసి ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటే అంతే అండి. ఇప్పుడు కలిపేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుంటే తీసుకొని అంతే అండి. కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ కర్రీ రెడీ. ఇప్పుడు దీన్నంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. చూడండి ఎంతో టేస్టీ అయినా ఇది చపాతీలకు కానీ రైస్లోకి కానీ వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. మనం కుక్కర్లో వాటర్ పోసి ఉడకబెట్టడం కంటే ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి. Subscribe to my YouTube channel Subbu World.